శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ గూడూరు వారి ఆధ్వర్యంలో నిర్మించిన శ్రీ దత్తాత్రేయ మహాస్వామి పంచాయతనము పంచవటి సహిత శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయంలో జూన్ మూడు, నాలుగు, ఐదు తేదీల్లో జరిగే దివ్యమూర్తుల ప్రాణప్రతిష్ఠ పూజా కార్యక్రమాల సందర్భంలో భక్త మహాశయులందరికీ శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క మహాత్యము, వారి దివ్యత్వము తె- తెలుపుటకు ట్రస్ట్ చైర్మన్ జిన్నారం పెద్దగోని శివకుమార్ గౌడ్ మాట్లాడుతూ, దత్తాత్రేయ అవతారమునకు ముగింపు లేదు అని, భగవంతుని ఇరవై ఒక్క అవతారాల్లో ఇరవైవ అవతారం కృతయుగం ప్రారంభంలో ఏర్పడిన దత్తాత్రేయ అవతారమని అన్నారు. మానవులందరినీ ప్రాపంచిక, లౌకిక విషయాలకు మాటిమాటికి మలినమవుతున్న దేహాలను యోగుల రూపంలో ప్రక్షాళన చేస్తూ ఉంటారు అని, మనకు ఎన్నో రకాల బాధలతో ఆగర్భ దరిద్రంగా ఉండే వాళ్ళు కొందరైతే, అనారోగ్యంతో బాధపడేవారు కొందరు అని, సంతానం లేక బాధపడే వాళ్ళు కొందరు అయితే, ఎంత కష్టపడుతున్నా ఫలితాన్ని పొందలేకపోయేవారు కొందరు అని, వికలాంగులు, వివిధ రకాల అనాథలు, ఎలాంటి డాక్టర్కు కూడా అర్థం కాని వ్యాధులు, దీర్ఘవ్యాధులు, ఆహారము మరికొందరు వ్యాపారంలో నష్టపోయేవారు కొందరైతే, ధనవంతులై కూడా మనశ్శాంతి లేని వారు ఎందరోనని, వీటన్నిటి కారణం మనలో ఉన్న అరిషడ్ వర్గాలు అయిన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరాలు అని, వీటి తొలగించుకోకపోతే మనకు మనమే శత్రువులం అవుతామన్నారు. కనుక శ్రీ దత్తాత్రేయ మహాస్వామిని స్మరిస్తే కనిపించే శత్రువు, కనిపించని శత్రువుతో పాటు మనలో ఉన్న శత్రువులు కూడా తొలగిపోతారు అన్నారు. దత్తాత్రేయుని స్మరణ మాత్రమే కరుణ కురిపిస్తుంది అని, ఎవరెవరు ఏ ఏ విధంగా బాధపడుతున్నా, దుఃఖిస్తున్నా నిరంతరం దత్తస్వామి స్మరణ చేస్తే, స్వామిని గురుదేవ దత్త అని స్మరిస్తే సర్వ అరిష్టాలు తొలగిపోతాయన్నారు. ఈ దత్తాత్రేయ స్వామి ఆలయంలో నిరంతరం జరిగే పూజల్లో పాల్గొని ప్రధాన అర్చకులు సూచించిన విధంగా స్వామి ఆరాధన చేస్తే, ఇక్కడ ఏర్పాటు చేసిన దేవతా వృక్షాలకు ప్రదక్షిణ చేస్తే, శ్రీ షిరిడి సాయిబాబాను దర్శించుకుని ఆరాధిస్తే సర్వ అరిష్టాలు తొలగిపోతాయని భక్తులందరికీ తెలియజేస్తూ, జూన్ మూడు, నాలుగు, ఐదు రోజుల్లో జరిగే దివ్యమూర్తుల ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి కుటుంబ సమేతంగా హాజరై భగవంతుడి కృపకు పాత్రులు అయ్యే తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
ఓం శ్రీ సాయి రామ్ గురుదేవ దత్త. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తుగామి సనోవతు, వందే స్మర్తుగామి సనోవతు. మనము జూన్ మూడవ తారీఖు నుండి ఐదవ తారీఖు వరకు జరిగే శ్రీ దత్తాత్రేయ మహాస్వామి మరియు షిరిడి సాయిబాబా దేవాలయంలో ప్రాణప్రతిష్ఠ చేయబడే దివ్యమూర్తుల కార్యక్రమానికి అతిరథుల మహా అతిరథుల మహా మహానుభావులందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. అదేవిధంగా మన శివంపేటల మండలంలోని భక్తులందరినీ ప్రతి గ్రామం గ్రామం నుండి ఆహ్వానించబడుతుంది. ఈ మహత్తర కార్యక్రమం మన తెలుగు రాష్ట్రాల్లోనే కాక మన దేశంలోనే ప్రప్రథమంగా నిర్మించిన ఈ దత్తాత్రేయ పంచాయతనం ఒకే గర్భాలయంలో ఐదు దివ్యమూర్తులు, దత్తాత్రేయ మహాస్వామి కలియుగ దత్తావతారుల స్వరూపాలతో మనము దర్శించుకోబోతున్నాం. అతి పవిత్రమైన పంచవటి బ్రహ్మ స్వయంగా నాటిన ఆది వృక్షాలను కూడా స్థాపించాం. పక్కనే శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయాన్ని నిర్మించుకున్నాము. జైపూర్లో వియత్నాం మార్బుల్తో చేయబడి ఇక్కడికి అరుదించిన దివ్యమూర్తులు వరద ఏకాదశి రోజు, గురువారం రోజు వారంతల వారే ఇక్కడికి వచ్చి వరుణుడు కనుకరించి వర్షించు వర్షించి పునీతులను చేసి మనను ఆశీర్వదించిన విషయము భక్తులందరికీ తెలుసు. ఈ సందర్భంలో దత్తాత్రేయ మహాస్వామి స్మరణ మాత్రమే సంతృప్తి చెంది కరుణను ప్రసాదిస్తారు. మానవులమైన మనము ఎన్నో ఈ లౌకికమైన ప్రపంచంలో లౌకికమైన విషయాలతో మాటి మాటికి మలినమై మలినమైపోతూ ఎందరో కటిక దారిద్ర్యంతో బాధపడేవాళ్ళు, సంతానం లేక బాధపడేవాళ్ళు, రోగాలతో వ్యాధులతో బాధపడేవాళ్ళు, ఆహారం లేక భోజనానికి బాధపడేవాళ్ళు, అనాథలు, వృద్ధులు, తర్వాత వికలాంగులు, ఇలా ఎన్నో రకాల వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం. ఈ దత్తాత్రేయ మహాస్వామి యొక్క అవతార లక్షణము కృతాయుగం కన్నా ముందు ఏర్పడిన అవతారం. ఇరవై ఒక్క అవతారంలో ఆరవ అవతారం దత్తావతారం. ఈ దత్తావతారానికి ముగింపు లేదు. మనకు యోగుల రూపంలో దత్తాత్రేయ మహాస్వామి అవరిస్తూ అవతరిస్తూ ఉంటారు. నిరంతరంగా మన మధ్యనే ఉంటూ మనల్ని ప్రక్షాళన చేస్తూ ఉంటారు. యోగుల రూపంలో వచ్చి మనల్ని ప్రక్షాళన చేస్తూ ఉంటారు. నేటికి దత్తాత్రేయ మహాస్వామి గంగలో స్నానం చేసి కొల్హాపూర్లో విచ్చేసేసి సహ్యాద్రి అడవుల్లో సంచరిస్తూ ఉంటారు. ఇక్కడ మన మనం ఆలోచించిన విషయము, మనలో ఉన్న అరిషడ్ వర్గాలు కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సర్యాలు ఇవి తొలగించనిదే, మనలో ఉన్న శత్రువులను తొలగించనిదే మనము ముక్తిని సాధించలేము. మనకు ఏ దేవత నుండైనా ఆశీస్సులు లభించాలంటే, వారి కరుణ మనపై వర్షించాలంటే, మనం అనుకున్న మన కోరికలు నెరవేరాలంటే, మన బాధలు తొలగాలంటే ముందు అరిషడ్వర్గాలు కామ కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యాలు వీటిని తొలగించాలి. మనము కనిపించే శత్రువులు, కనిపించని శత్రువుల గురించి మనము ఆలోచిస్తున్నాము. కానీ ముందు మనలో ఉన్న శత్రువును గుర్తించాలి. ఆ మనలో ఉన్న శత్రువును గుర్తించి దాన్ని తొలగించాలంటే దత్తాత్రేయ స్మరణ ఒకటే మార్గం. దత్తాత్రేయుడు స్మరణ మాత్రమే కరుణిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ జై గురు దత్త, దత్త దిగంబర, దత్తా దత్త అని స్మరణ చేస్తే ఆ దత్తాత్రేయుడు మనం కరుణిస్తారు. ఇక్కడ అవధూత చింతన గురుదేవ దత్త, దత్తాత్రేయ స్వామి అవధూత అవతారం. కాబట్టి ఈ ప్రతి ఒక్కరూ వారి వారి కోరికల మేరకు దత్తాత్రేయ స్మరణ చేయాలి. తర్వాత ఈ ఇక్కడ స్థాపించే దత్తాత్రేయ స్వామి యొక్క ప్రాధాన్యత, ఇక్కడికి వచ్చి దత్తాత్రేయ స్వామిని ఇక్కడ ఈ ఆలయంలో చేయించే పూజలు కానీ, స్మరణలు కానీ, ప్రార్థనలు కానీ అది నిరంతరంగా చేసినట్టయితే మన బాధలన్నీ తొలగుతాయి, మన అరిష్టాలన్నీ పోతాయి. ఇక్కడ ఏర్పరిచే పంచవటికి ప్రదక్షిణ చేస్తే సర్వ దోషాలు నివారించబడతాయి. కాబట్టి భక్త మహాశయులందరూ జూన్ మూడు నాలుగు ఐదవ తారీఖులో జరిగే ఈ కార్యక్రమాల అన్నిటికీ మీరు రావాలని, ఇక్కడ అన్నప్రసాద వితరణ ఎంతమంది వచ్చినా అన్నత అన్నప్రసాద వితరణ ఉంటుంది కాబట్టి ఎవరు ఆలో సందేహపడకుండా నిస్సంకోచంగా వచ్చేసి ఇక్కడ జరిగే పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ దత్తాత్రేయ మహాస్వామి శ్రీ సాయినాథుని ఆశీస్సులు పొందాలని మీకందరికీ తెలియజేస్తూ మరోసారి మీరందరూ రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.